నమస్తే అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్కారం అండి.
అసలు ఏం చూపిస్తున్నారు ఇక్కడ? ప్రజలకి ఏం చెప్దామని వచ్చినారు?
ఇప్పుడు మీరు ఆనంద ఆరామంలో ఉన్నారండి. ఇది మా గురువు గారు రాంబాబు గారు వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క మార్గదర్శకత్వంలో వారు ఏవైతే సమాజానికి జ్ఞానాన్ని అందిస్తున్నారో అవన్నీ ఇక్కడ మేము ప్రదర్శించడం జరుగుతుందండి.
ఏంటి అసలు అంటే మీ కల్చర్లో ఏమేమి ఉంటాయి, ఏం ప్రదర్శింపదలుచుకున్నారో ఒకసారి చూపిస్తారా? చూపి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
సో మీరు ఇక్కడ మట్టి గణపతి విగ్రహం చూస్తే వినాయక చవితి అనేది మన సాంప్రదాయబద్ధమైన పండుగల్లో అత్యంత ముఖ్యమైన పండుగ అండి. సో ఇందులో వాననీటి సంరక్షణతో పాటు మనం విత్తనాల యొక్క ఆవశ్యకత, అంటే దేశవాళీ విత్తనాలు ఇప్పుడు మనం అసలు వినియోగించడం చాలా వరకు తగ్గిపోయింది కదండి. సో కాబట్టి మనకు అంత శక్తి రావడం లేదనమాట. కాబట్టి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఒక సంకల్పం తీసుకోవాలి అని, దేశవాళీ విత్తనాలని ప్రొటెక్ట్ చేయాలి అని, బీజ నిధితో బ్రతుకు భద్రం, మనం వాటిని ఒక నిధిగా భావించి సంరక్షిస్తే మాత్రమే మన బ్రతుకులు భద్రంగా ఉంటాయి అని ఇక్కడ మేము చూపించడం జరుగుతుందండి. ఇక్కడ చూస్తే మీరు అన్నపూర్ణమ్మ విగ్రహం అండి. అన్నపూర్ణమ్మ అంటే ఒక సమృద్ధి, అబండెన్స్ కి చిహ్నం అన్నమాట. సో మనకి మట్టి ఉంది, నీరున్నప్పుడు, మంచి విత్తనం ఉన్నప్పుడు మనకి ఇంత సమృద్ధి లభిస్తుంది అనమాట. లభించిన సమృద్ధిని విచక్షణతో తీసుకోవాలన్నమాట మనం. సో ఇప్పుడున్న హైబ్రిడ్ సీడ్స్ సంవత్సరం మొత్తం ఒకేలాంటి ప్రొడ్యూస్ దొరుకుతుంది అనమాట. త్రూ అవుట్ the year okay produce మనకు దొరుకుతుంది. కానీ మన పెద్దవాళ్ళు మనకి ఋతువును అనుసరించి ఆహారం తీసుకోమన్నారు. సో దేశవాళీ విత్తనాలు ఆ ఋతువులో మాత్రమే లభిస్తాయి కాబట్టి అప్పుడు మనం ఆలోచించాల్సిన అవసరమే లేదనమాట. ఋతుచర్యలో భాగంగా ఇప్పుడు మనం హేమంత ఋతువులో ఉన్నామండి. హేమంత ఋతువు, శిశిర ఋతువు రెండింటినీ కలిపి చలికాలం అంటారు. సో చలికాలంలో మనకి దుంపకూరలు ఇవన్నీ చాలా సమృద్ధిగా లభిస్తాయి అన్నమాట. ఈ కాలంలో వీటిని తీసుకోవడం వల్ల మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. సో కాబట్టి ఋతువును అనుసరించి ఆహారం తీసుకోవాలని ఇక్కడ మేము తెలియజేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా దేశవాళీ విత్తనాలండి. సో అక్కడ ప్రదర్శనకు ఉంచాము, ఇక్కడ కావాల్సిన వాళ్ళు కొనుక్కోవచ్చు. మణికంఠన్ గారు తమిళనాడు నుండి వచ్చారండి. డెబ్బై రకాల దేశవాళీ విత్తనాలు ఉన్నాయండి ఇక్కడ. మీరు ఆ బ్యానర్ లో గమనిస్తే ఒక స్త్రీ జీవితంలోని మూడు ముఖ్యమైన ఘట్టాలను మేము అక్కడ చూపించడం జరుగుతోందండి. మొట్టమొదటిది ప్యూబర్టీ అన్నమాట. ప్యూబర్టీలో హెల్దీ ఓవ్యులేషన్ జరగాలి. ఆరోగ్యవంతమైన అండ ఉత్పత్తి జరిగినప్పుడు మాత్రమే ఆరోగ్యకరమైన సంతానం కలుగుతుంది. సో ఆరోగ్యకరమైన సమాజం నిర్మించబడాలి అని అంటే అది అత్యంత కీలకం అన్నమాట. కాబట్టి మేము వాటిని ఇక్కడ మీరు గమనిస్తే ప్యూబర్టీ టైంలో ఎలాంటి ఆహారం తీసుకోవాలి, మన పల్లీలు, బెల్లం, నువ్వులు, బెల్లం, తర్వాత జీలకర్ర, తర్వాత కొర్రలు, బెల్లం, ఇట్లాంటివన్నీ తీసుకోవడం వల్ల అమ్మాయి ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే తనకి మంచి అండం అనేది ఏర్పడడానికి ఉపయోగపడుతుందండి. దాని తర్వాత చూస్తే బ్లిస్ఫుల్ ప్రెగ్నెన్సీ. సో ఇప్పుడు ఆరోగ్యవంతమైన అండం రిలీజ్ అయినప్పుడు మాత్రమే కదండి తను ఆ బేబీని నరిష్ చేయాలి కదా తన ప్రెగ్నెన్సీ టైంలో. సో దానికోసం ప్రత్యేకమైన ఆహారం మన ఆయుర్వేదంలో తెలియజేయడం జరిగిందండి. సో ఇక్కడ ఏదైతే మీకు ఇన్ఫర్మేషన్ మీరు చూస్తున్నారో ఇదంతా మా గురుగారు తయారు చేసిందే అనమాట. సో వారు ప్రెగ్నెన్సీకి సంబంధించిన వర్క్ షాప్స్ అవి కూడా ప్లాన్ చేస్తున్నారనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అందులో జాయిన్ అయ్యి ఈ విషయాలన్నీ వాళ్ళు ప్రత్యక్షంగా తెలుసుకోవచ్చండి.
అంటే ఏ వర్క్ షాప్ ఎలాంటి టైంలో దీన్ని కండక్ట్ చేస్తారు అని చెప్పగలరా?
తప్పకుండా అండి. షోడశ సంస్కారాలు అని ఉంటాయండి. సో దాంట్లో మొట్టమొదటిది గర్భాధాన సంస్కారం అన్నమాట. సో దానివల్ల గర్భవతులకు వాళ్ళు ఆ సమయంలో పాటించవలసిన ఆచారాలు, వ్యవహారాల గురించి ప్రత్యేకమైన శిక్షణ మా గురువు గారు రాంబాబు గారు ఇస్తారండి. దాని వివరాలు మా వాట్సాప్ కమ్యూనిటీ ఛానల్లో మీరు జాయిన్ అయితే మీకు తెలుస్తుంది. కాబట్టి దయచేసి మా ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఇక్కడ మీరు చూస్తున్నది సూతికా గృహం అండి. ఒకప్పట్లో ప్రసవించే సమయానికంటే ముందే గర్భిణి సూతికా గృహంలో ప్రవేశించే వాళ్ళు అనమాట. సూతికా గృహం అనేది ఆవు పేడ, మట్టి, కొన్ని రకాలైన మూలికలతో తయారు చేస్తారండి.
హ్మ్. హ్మ్.
ఇల్లు కడతారనమాట. దాంట్లో తల్లిని తీసుకొని వెళ్ళి డెలివరీ అయిన తర్వాత కూడా బిడ్డకి మూడు నెలలు వచ్చేంత వరకు తల్లి బిడ్డ ఆ గృహంలోనే ఉంటారనమాట.
ఓకే. అలా.
ఎందుకంటే పుట్టంగానే తల్లికి బిడ్డకి కూడా చాలా రకాలైన ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయన్నమాట.
హ్మ్. అవును.
అండ్ రెండు, తల్లి గర్భంలో సురక్షితంగా ఉన్న శిశువు వెంటనే పెద్ద పెద్ద శబ్దాలు, సూర్యరశ్మి లాంటి అండ్ మన లైట్స్ లాంటివి కూడా పడడం అనేది తన కళ్ళకంత మంచిది కాదనమాట. కాబట్టి సూతికా గృహంలో తల్లిని బిడ్డని ఉంచడం జరుగుతుందండి. సో సూతికగా ఉన్నప్పుడు తను ఎలాంటి ఆహారం తీసుకోవాలి అంటే ముఖ్యంగా తెలగపిండి, బెల్లం అండి. తర్వాత నువ్వులు, ఖర్జూరము, పసుపు, జీలకర్ర, సొంటి, సౌభాగ్య సొంటి అని రకరకాల మూలికలతో తయారు చేస్తారండి. దానివల్ల జీర్ణశక్తి పెరగడం మాత్రమే కాదు, తల్లికి స్తన్య వృద్ధి బాగా జరుగుతుందండి. సో అబండెంట్ లాక్టేషన్, ఈ కాలం చాలా మందికి మిల్క్ సఫిషియెంట్ గా సరిపోవడం లేదనమాట. సో ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే రైట్ ఫ్రమ్ ప్యూబర్టీ వాళ్ళు లాక్టేషన్ టైంకి వచ్చేటప్పుడు కూడా వాళ్ళు మంచిగా పాలివ్వడం జరుగుతుందండి.
ఓకే. ఏంటమ్మా ఇదంతా? ఇక్కడ ఫుడ్ ఉంది, అలాగే ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు అవి కనిపిస్తున్నాయి. అసలు ఏం చెప్దామని ఇవన్నీ ఆ, చూపిస్తున్నారు?
ఇప్పుడు పిల్లలు ఎలా డిజిటల్గా ఎంగేజ్ అవుతున్నారు కదా, అండ్ ఫుడ్ కూడా మోస్ట్లీ జంక్ ఫుడ్ అనుకోవచ్చు. ఆ ఆల్టర్నేటివ్ ఉన్నాయి ఫుడ్కి అని ట్రెడిషనల్ ఫుడ్స్ ఇటు సైడ్ ఇటు సైడ్ అనమాట. మన ట్రెడిషనల్గా ఏం ఆటలు ఉండేవి, ఇవన్నీ ఇలా ఆడుకునే వాళ్ళు అనమాట. అండ్ ఇవి స్టోన్, ఇంకా ఏంటంటే ఇలాంటి స్టోన్ గ్రైండర్స్ ఇవి పాత రోజులో ఉండేవి, ఇలా యూస్ చేసుకోవచ్చు ట్రెడిషనల్ గ్రైండింగ్ మెథడ్స్ అవి, ఇలాంటి కొన్ని గేమ్స్ అన్నమాట. సో అండ్ ఫుడ్ మనము ఇంకా రేపు స్టాల్లో ఇన్స్టెంట్ గా ఎలా చేసుకోవచ్చు అని ప్లాన్ చేస్తున్నాము. కొన్ని లడ్డూస్, ఇన్స్టెంట్ లడ్డు స్మూతీస్ కూడా, ఈ రాగి ఫ్లేక్స్ అన్నమాట. మార్నింగ్ నుంచి చాలా మంది పిల్లలు వచ్చారు, చాలా ఇష్టంగా తిన్నారు ఇవన్నీ. మీకు ఏది ఇష్టం అంటే ఫ్లేక్స్ కానీ ఈ రెండు కాంబినేషన్ గా తినేవారు ఫస్ట్ ఇవి, ఆ, ఇది ఈ రెండు కలిపి. సో ఈ రెండు కలిపి తింటే వాళ్ళకైతే జస్ట్ నేను రివ్యూ అయితే చాలా బాగా నచ్చింది. ఇలాంటి ఫుడ్స్ కూడా చాలా వేరియేషన్ గా ఇంకా లడ్డూస్ లాగా అన్ని చేసి మనం పెట్టొచ్చు అన్నది మేము మేము రిప్రజెంట్ చేస్తున్నాము.
అంటే ఇప్పుడు ఇలాంటి ఫుడ్ అవి తింటేనే ఇప్పుడు బలంగా ఉంటారు. ఈ కాలం పిల్లలందరూ కూడా జంక్ ఫుడ్స్కి అది అలవాటు అవుతున్నారని చెప్దాం అనుకుంటున్నారు.
అవు- అవును అవును యాక్చువల్గా ప్రతి ఇది కూడా నాటు వెరైటీ పీనట్ అనమాట, దేశీ వెరైటీ పీనట్ ఇది. మనకు అన్ని కూడా న్యాచురల్ ఫార్మింగ్ లో పండించినవి అండ్ వితౌట్ ఎనీ కెమికల్స్ లేని ఫుడ్ అన్నమాట. ఇలా ఇంకా మనం హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఇంకా నెక్స్ట్ టూ డేస్ లో ఇంకా చాలా ప్రొడక్ట్స్, ఇన్స్టెంట్ ప్రొడక్ట్స్ పెడతాం. పిల్లల చేత చేద్దామని ప్లాన్. పిల్లలు మనకు ఈ బాబు ఉన్నాడు, ఇంకా ఈ ఏజ్ గ్రూప్ లోనూ ఇంకా ముగ్గురు పిల్లలు ఉన్నారనమాట. వీళ్ళే చేసి ఇస్తారు. రేపు, ఈ రోజు కుదరలేదు, రేపు ఉంటాయి ఫుడ్ పిల్లలకి.
అలాగే ఇక్కడ మనం గమనించవచ్చు చెక్కతో తయారు చేసిన ఈ ఆర్టిఫాక్ట్స్ అన్ని కూడా ఎంత నీట్ గా వాళ్ళ కళని ఎంత నీట్ గా ప్రదర్శించారో చూడొచ్చు. అసలు వీటి మీద ఈ స్టిక్కర్స్ లాంటివి కానీ లేకపోతే ఆ చెక్కనే ఆ నీట్ గా చెక్కుతూ కూడా వీళ్ళు చూపించి అసలు ఈ ప్రదర్శన మొత్తం కూడా అసలు చాలా కంటికి ఆకట్టుకుంటుంది. ఎలా అంటే ఇక్కడ దేవుడు విగ్రహాలే కాకుండా మిగిలినవి కూడా ఉన్నాయి, ఇక్కడ మనం ఈజీగా గమనించవచ్చు. అలాగే ఇంకా ఇక్కడ ఈ ప్రాంతంలో అంటే వివిధ ప్రాంతాల నుంచి వాళ్ళ యొక్క ప్రత్యేకతను కూడా ఇక్కడ వీళ్ళు చూపించుకోవడానికి వచ్చారు. అంటే ఇక్కడ అగర్బత్తీలు కానీ వీళ్ళు అంటే వాళ్ళ ప్లేస్ లో ఈ అగర్బత్తీల యొక్క ప్రాముఖ్యతని ఇక్కడ చూపించడం కోసం అయితే వాళ్ళు తీసుకొచ్చారు. అలాగే వాటితో పాటు ఇక్కడ సుగంధ ద్రవ్యాలు కానీ ఇక్కడ ఉన్న అంటే ఇంకా ఈ చెక్కతో చాలా నీట్ గా తయారు చేసిన బొమ్మలు కూడా కనిపిస్తున్నాయి మనందరికీ. వీటన్నిటిని చూస్తుంటే ఇంతకాలం కూడా ఈ కళ ఎక్కడికి వెళ్ళిపోయిందా అనే ఒక ఆలోచన అయితే వస్తుంది. అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే కనుక మన తెలంగాణలో ఒక అద్భుత అవకాశం అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఆ నాలుగు రోజుల పాటు జరగబోయే ఈ ప్రోగ్రామ్ లో అయితే కనుక కళాకారులు అందరూ వచ్చి వాళ్ళ కళనైతే ప్రదర్శించుకునే అవకాశం అయితే ఇచ్చింది. సో అంటే ఆల్రెడీ రెండు రోజులు ముగిసినా కానీ రాబోయే రెండు రోజుల పాటు కూడా మరింత మందిని వీళ్ళు ప్రోత్సహించడం కోసం వాళ్ళని అలౌ చేసి వాళ్ళ కళని ఇక్కడ అందరికీ చూపించుకునే అవకాశం అయితే ఇచ్చినందుకు సో అందరూ వచ్చి వాళ్ళ దగ్గర ఉన్న కళని అందరికీ చూపించి అంటే ఈ కాలం తెలియని పిల్లలకు కూడా ఆ కళ యొక్క ప్రాముఖ్యతని తెలియజేసి ఆ మన ఇప్పుడున్న భావితర ఇక్కడ యువతిని ప్రేరేపించేలా వాళ్ళు చేస్తే కనుక దాని యొక్క అంటే మన సాంప్రదాయ ప్రాముఖ్యతలన్నీ కూడా మనకు తెలుసుకోవచ్చు అంటూ కూడా ఇక్కడ ఈ ప్రోగ్రామ్ యొక్క ప్రధాన ముఖ్య ఉద్దేశంగా అయితే చెప్తున్నారు. సో దీని అంతటిని మనం మంచిగా యూటిలైజ్ చేసుకొని ఈ అంటే మన సాంప్రదాయ కళలన్నింటినీ కూడా తెలుసుకుంటే మన ఫ్యూచర్ లో కూడా వీటిని మనం మర్చిపోకుండా వీటి అంటే వీటి యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుంటే కనుక ఇవి ఎంతవరకు కూడా మన జీవితంలో ఉపయోగపడతాయి అనేది కూడా తెలుస్తుంది. మనం గమనిస్తే కనుక మన ఇండియాలో మొత్తం అనేక రాష్ట్రాల నుంచి అనేక రకాల ఆ క్లాత్స్ అనేవి మనకు లభ్యం అవుతూ ఉంటాయి. సో ఇక్కడ ఒక్కొక్క ప్రాంతంలో కూడా అనేక రకాల వాళ్ళ స్కిల్స్ ను ఉపయోగించి ఆ క్లాత్ అయితే వాళ్ళు డిజైన్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ప్రస్తుతం మన చుట్టూ ఇక్కడ గమనించవచ్చు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చి వాళ్ళ కళనైతే ఇక్కడ వాళ్ళు అంటే చూపిస్తున్నారు. అంటే వాళ్ళు ఎలా చేస్తారు, వాళ్ళ కల్చర్ లో ఎలా ఉండేవి, ఈ క్లాత్ నది వాళ్ళు ఎలా డిజైన్ చేస్తారు అనేది కూడా వీళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఇలా ఇక్కడ కనిపించేవన్నీ కూడా హ్యాండ్ మేడ్.
నమస్తే.
వీళ్ళు గుజరాత్ లో వీళ్ళంతా అసలు ఆ, వాళ్ళ చేతితోనే ఇదంతా కూడా డిజైన్ చేస్తారు. చూడొచ్చు, ఇక్కడ మనం గమనించొచ్చు ఎంత నీట్ గా అసలు ఆ, వాళ్ళ డిజైన్ చేశారు అనేది కూడా. ఇదంతా కూడా వాళ్ళలో ఉన్న కళ అని చెప్పొచ్చు. ఈ కళని వాళ్ళు ఈ రోజు ఇక్కడ ప్రదర్శించుకోవడానికి అయితే వచ్చారు. ఇక్కడంతా ఆ, ప్రదర్శించి దేశంలో ఉన్న మిగిలిన ప్రజలందరికీ కూడా వాళ్ళ కళని ప్రదర్శించి ఇలాంటిది కూడా ఉంటుందని చూపించడానికి అయితే వాళ్ళు వచ్చారని చెప్పొచ్చు.
మొక్కులు పొందే ముక్కోటి దేవతలు, దిక్కులు నేల అష్ట దిక్పాలకులు, మనుగడ నిత్య పంచభూతములు సైతం జయ హో రావణ అని విధముగా స్వర్ణమణిమయ రత్న గజదాలంకృతమైన సభా మందిరమున అకుంఠిత సేవా పరివార దక్ష మధ్యమున భూతల స్వర్గం మిథిలాపురి రాజ్యసభ ఎందున శతదా సర్వదా సర్వదా అశేష జనావళి హోరు కేరింతల నడుమ ఒక్క చిటికలో విల్లు ఎక్కుపెట్టి సీతను పెళ్లి ఆడగరన్. <laughs>